అలాంటి పరిస్థితుల్లో ఉన్న మేము వ్యవసాయదారుల తాలూకా కష్టాలు తెలిసి ఈ జిల్లాలో ఎరువులు దొరకట్లేదు, కనీస విత్తనాలు కూడా సప్లై చేయలేకపోయారు. మరి ఇలాంటి అవినీతి తిమ్మింగలాన్ని మీరు ఎందుకు ప్రశ్నించట్లేదని చంద్రబాబు నాయుడు గారికి అడుగుతున్నాం. ఎందుకంటే ఈవేళ యంత్ర పరికరాలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యకాలంలో రాష్ట్ర క్యా క్యాబినెట్లో వ్యవసాయానికి సంబంధించి పనిముట్లకు సంబంధించి అరవై వేల కోట్ల రూపాయలు మీరు కేటాయించారు. గత సంవత్సరం అరవై కోట్ల రూపాయల్లో జరిగిన అవినీతిని మీరు ప్రశ్నించలేకపోయారు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్య రెండు వందల నలభై కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. చంద్ర అదే అచ్చెన్నాయుడు తెలుసుకున్నాడు, మరి ఇదే పెద్దగా పని పెట్టుకుని దోసుకోవచ్చు అని చెప్పి. అందుకే అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన అతను పిఎస్ ఓఎస్డీగా పనిచేస్తున్న పోల్నాయుడిని మధ్యవర్తిగా పెట్టి ఆగ్రో జిఎంని ఒత్తిడి తీసుకొచ్చాడు. మరి ఆగ్రో జిఎం గారు స్వయంగా చెప్పారు, ఈ రాష్ట్ర సిఎస్ గారికి లేఖ రూపంలో తెలియజేశారు, నాకు వ్యవసాయ